Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బెండకాయ ముక్కలు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, టమాటా ముక్కలు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. 5 నుండి 10 నిమిషాల వరకు ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని ఇలా జిగురు తగ్గే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, అర టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? 1 టీ స్పూన్ పసుపు, సాల్ట్, 2 టీ స్పూన్లు కారం. వేసి కలపాలి. సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేశాను. టమాటా ముక్కల్ని వేసి 10 నిమిషాలు బెండకాయ టమాటాల్ని ఉడికించాలి. మంటను సిమ్ములో పెట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం.
ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. సింపుల్గా టేస్టీగా బెండకాయ కర్రీని ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కమ్మగా బాగుంటుంది. ట్రై చేయండి. చిన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకోవాలి. బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆపేసేయాలి. అంతే, టేస్టీ టేస్టీగా బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చాలా టేస్టీగా బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే, అన్నంతో చపాతీతో సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.